Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి ఇవాళ జరిగే ఓ బహిరంగ సభలో నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. మొదటగా వీరి యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలిపారు. అలాగే ఇదివరకే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ జమ చేశారు, కానీ ఇంకా వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోను కూడా విడుదల చేయడం జరిగింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాల్లో మరికొద్దిసేపట్లో అయితే రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. మొదటగా ఈబీసీ నేస్తం కింద ఇవాళ జరిగే నంద్యాల మీటింగ్లో నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల అగ్రవర్ణ కులాలు ఎవరైతే బీసీ ఎస్టీ మైనారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఖాతాలలో కూడా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేశారు. ఇది మూడో విడతగా మొత్తానికి కలుపుకుంటే నలభై ఐదు వేల రూపాయలు అనేది కూడా మహిళల యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. ఆల్రెడీ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఆ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. మీ అర్హుల జాబితాను కూడా ఎలా చెక్ చేసుకోవాలో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదో కూడా మీరు వెంటనే కూడా తెలుసుకోవచ్చు. అలా పేరు చూపిస్తున్న ప్రతి ఒక్క మహిళల ఖాతాలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి.